నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే నలభై రెండు నలభై మూడు సంవత్సరాల తర్వాత ఒక భారత ప్రధాని కువైట్లో పర్యటించారని చెప్పేసి, అలాగే కువైట్లో భారత ప్రధానమంత్రి గారు పర్యటించిన తర్వాత కువైట్లో ఉన్న భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు తాజాగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కువైట్ ఆరోగ్య సంరక్షణలో ముఖ్యంగా కువైట్ దేశంలోని భారతీయ ఔషధ కర్మాగారాలు మరియు ఆసుపత్రులను చూడటం మరియు భారతీయ విశ్వవిద్యాలయాలను, భారతీయ కాలేజీలు, యూనివర్సిటీలను కువైట్లో ప్రారంభించే అవకాశాన్ని మేము పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతానికి మనం చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన ఆసుపత్రులు కానీ, అలాగే భారతదేశానికి సంబంధించిన ఏవైతే మెడిసిన్ ఫ్యాక్టరీలు కానీ, అలాగే భారతదేశానికి సంబంధించిన మందులు కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు, విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో కువైట్లో ప్రారంభించేదానికి మేము అధ్యయనం చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్లో పర్యటించిన నేపథ్యంలో దీని సం పర్యటించిన నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడ్డాయి. ఇందులో భాగంగానే కువైట్లో మేము విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసేందుకు పరిశీలిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో దీనిపైన పూర్తి ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన తెలిపారు. ఇదే జరిగితే కానీ భారతదేశానికి సంబంధించిన విశ్వవిద్యాలయాలు కానీ ఆసుపత్రులు కానీ ఉంటే కానీ కువైట్ లో ఉన్న పది లక్షల మంది భారతీయులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.